కట్టెకి అగ్ని, అగ్ని కట్టెను దహనం చేస్తున్నప్పుడు మనం ఆ అగ్ని ఆగాలి అంటే కట్టెలు తొలగించాలి. అంతేగాని కట్టె కట్టే కట్టె కట్టే ఇంకో చిన్న కట్టె ఇంకో పెద్ద కట్టె ఉన్నాయి కదా ఇక్కడ మోపోని చిన్నగా జపానికి కేటాయించాలి. ఇందులో ఆడ మొగ పెద్ద చిన్న కులభేదం లేదు. జ్ఞాపకాల రూపంలో మనస్సులో ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు. యమో వైవస్వతో రాజా ఎస్తవైష మనస్థిత ఎస్తవేష హృది స్థిత అంటాడు శంకరాచార్య. అంటే యముడు వైవస్వతుడు అనేవాడు ఎక్కడో లేడయ్యా, నీ మనస్సులో ఉన్నాడు, జ్ఞాపకాల రూపంలో ఉన్నాడు. అందుకే ఆయనకి ప్రధానమైన భటుడు పేరేమిటి? చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటే రావత్తు పొరపాటున పెట్టారు అక్కడ చిత్తగుప్తుడు. చిత్తంలో గుప్తంగా ఉండే జ్ఞాపకాలే చిత్తగుప్తుడు. అవి బయటకు వస్తూ ఉంటే ఒక్కొక్కటి తంతు ఉంటుంది పైకి. ఆ పుణ్యము పాపము రెండు కూడా కర్మలు జ్ఞాపకాల రూపంలో వాసన రూపంలో మనస్సులో ఉండి దాన్ని పైకి తంతు ఉంటుంది. తనినప్పుడు ఏమవుతుంది, ఎక్కడ తగులుతుంది? ఈ నాభి దగ్గర అంతర్వేష్ట అని ఒక నాడి ఉంటుంది ఇక్కడ. దాంట్లో 101 నాడుల చుట్ట, అది 101 నాడులు చుట్ట చుట్టుకుని ఉంటాయి. అది ఎప్పుడు ఇలా చుట్ట చుట్టుకుని బుట్టలో ఉన్న పాములాగా బుట్ట తీయగానే పుస్ పుస్ అన్నట్టుగా ఉంటుంది. అది ఈ 101 నాడులు ఉంటాయి. అందులో ఒక నాడి ప్రత్యేకంగా తల పైకి లేపి ఉంటుంది, అదే జీవుడు. అవి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ మనవరాలకి, ముని మనవరాలకి ఏదో జ్వరం రాగానే దాన్ని పట్టుకుని ఏడుస్తుంది. అంతే, ఆ ముని మనవరాలు ఇంట్లో కుక్కై పుడుతుంది. ఇది ఇవి కర్మ కాలిపోయి ఇంతవరకు పెద్ద మొత్తం ఏదోగా హాయిగా సుఖంగా ఉంది, అన్ని పూజలు చేసింది, నోములు చేసింది, జ్ఞానం కూడా పొందింది ఆవిడ సుఖంగా. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ ముని మనవరాల బాధ వల్ల వచ్చింది ఇదంతా. బంధాలన్నీ తెంచుకుని బయటపడడమే తెవుల్చుకోవడం. ఆ తెవుల్చుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు జపం చేస్తే ఏమవుతుంది? లోపల ఉన్న జ్ఞాపకాలు పోతాయి. ఎంత జపం చెయ్యాలి అంటే ఈ జ్ఞాపకాలు పోయి కొత్త జ్ఞాపకం కేవలం నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఓం నమో భగవతే శ్రీరమణాయ ఇలాంటి మంత్రం ఏదో ఒకటి పట్టుకుని మనం దాన్ని ఎంత జపం చెయ్యాలి అంటే అది తప్ప ఇంకేం ఉండదు ఇక్కడ. నేను మనం మనస్సు ఖాళీ అవ్వాలి అనుకున్నామే, ఖాళీ అయిన మనస్సులో మొత్తం ఇదే నింపేయాలి, కూరేయాలి గట్టిగా, కూరేయాలి గట్టిగా. దీపావళికి మతాబులను కూరతారు, బాగా గట్టిగా కూరకపోతే వెలగవు. ముందు ఇసుక కూరతారు, ఇసుక తర్వాత మందు బాగా దట్టిస్తారు, కొంచెం మామూలుగా ఉంటే ఇలా ఇలా ఆడించి మళ్ళీ కూరతారు, లేకపోతే కాలది, మధ్యలో ఆగిపోతుంది, చెట్లం కట్టింది చెట్లం కట్టిందంట. అలాగ భగవన్నామాన్ని మనం కూరేయాలి మనస్సులో, ఆ మంత్రాన్ని కూరేయాలి నిరంతరం. అదే ఎవరన్నా మధ్యలో పలకరిస్తే పనే లేదా అన్నట్టుగా ఉండాలి అంతే. కనీసం పైకి అనకపోయినా చూపేనా అలా ఉండాలి. పనేం లేదా అంటే వెంటనే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా లేదు మనం కబుర్లు చెప్పడానికి సిద్ధంగా ఉంటే ఆ శమ్మ పోషమ్మ చెబుతూనే ఉంటారు, తెల్లారనే తమలది. ఇది ఈ జపం ఎలా చేయాలయ్యా? దాన్ని ramana maharshi చాలా సూటి అయిన మార్గంలో చెప్పాడు. జపానికి ఏదో మంత్రోపాసనలని, గురూపదేశాలని, చంద్రగ్రహణమని, సూర్యగ్రహణమని. అసలు చంద్రగ్రహణం సూర్యగ్రహణం కంటే గొప్పది పాణిగ్రహణం. ఎందుకంటే నేను ఏదో అవధానం చేస్తుంటే అడిగారు, చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంది, పాణిగ్రహణం ఉంది, వివాహం, దీనికి దానికి తేడా ఏమిటన్నారు. సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి పట్టు విడుపు రెండు ఉంటాయి నాయన, ఈ పెళ్ళి అనేదానికి పట్టే తప్పితే విడుపు లేదు ఈ జన్మకని చెప్పింది.
పట్టుకున్నాక ఇక అంతే కదా, మళ్ళీ పిల్లలు పుట్టి మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళు చదువుకుని ఇదంతా గొడవ. ఇంకా ఇది లేకపోతే ఏ గొడవ లేదు. ఆయన లేకుండా చేసుకున్నాడు కాబట్టి సుఖంగా కూర్చున్నాడు. ఒక కృష్ణమూర్తి గారైనా, వివేకానందులైనా, పరమహంస అయినా, వీళ్ళైనా, ఈ మహర్షి అయినా ఎందుకున్నారంటే బ్రహ్మచారులు కాబట్టి. మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఏదో దిగాం గోతులో, పోనీ దిగిన వాళ్ళం ఏదో ఇద్దరు పిల్లలకని వాళ్ళని ఏదో చక్కబెట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఏదో పెళ్ళిళ్ళు చూసేసి తప్పించుకుందామని కాకుండా ఇంకా పుట్టనిండా వేళ్ళెట్టి కెలుకుతున్నాం. అక్కడ పెట్టిన 2 వేళ్ళు సరిపోక 5 వేళ్ళు పెట్టాం. ఇన్ని వేళ్ళు పెట్టి కెలికితే ఏమవుతుంది? పుట్టలో మూలకున్న పాము బయటకు వస్తుంది, ఒక కాటేస్తుంది. ఒక వేలు పెడితే రాదు, అది దానికి తెలియదు. 5 వేళ్ళు పెట్టి బాగా కెలికామనుకో ఏదో జరుగుతుందని పైకి వస్తుంది. ఈ సంసారం కూడా అంతే. నా బంగారు పొట్టలో వేలు పెడితే నే కుట్టనా, ఏడు చేపల కథలో ఉన్న రహస్యం అంతే అది. ఇది చీమల పుట్ట, చీమల పుట్ట పాముల పుట్ట ఎప్పుడు మట్టి పుట్టే, బంగారు పుట్ట ఉండనే ఉండదు. కానీ కథలో ఏముంది? పాము పాము ఎందుకు కుట్టావు అంటే నా బంగారు చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అంది. బంగారు పుట్టలు ఎక్కడైనా ఉంటాయండి అసలు? అంటే ఎవరి ఇల్లు వాళ్ళకి బంగారు పుట్టలా అనిపిస్తుంది, అంతకంటే ఏం లేదు. అది చీమల పుట్టే అయినా చీమకు బంగారు పుట్టను ఎందుకు అనిపించింది అంటే దాంది కాబట్టి. మనది కూడా మన జీవితం, మన సంసారం, my life అంటాడు ఇంత పొడుగు పెట్టి ఈయనకి అనిపించింది అలాగే, ఇంకోటికి ఏం లేదు అక్కడ అనిపించింది. అది భ్రమ. అది దాన్ని ఎంతసేపు పెట్టిన వేళ్ళు నెమ్మదిగా తీసుకునే ప్రయత్నం చేయాలి, కానీ ఇంకాస్త లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేయకూడదు. చేస్తే పాముకి మెలకు వస్తుంది, అప్పుడు మింగేసే ప్రయత్నం చేస్తుంది సహజంగా. దాని నుంచి బయటపడాలంటే జపం చెయ్యాలి సూటి మార్గంలో. అన్ని రకాల పాపాలు కాదు, పుణ్యాలు కూడా. కర్మ అనేది నిశ్శేషంగా పోవాలి. ఇంకా ఏమీ అడుగుని మాడు అచ్చు లాంటిది కూడా మిగలద్దు. పదార్థ గిన్నెలో ఏదైనా మాడు అచ్చు లాంటిది మిగిలితే దాన్ని చింతపండు పులిసెట్టి గంట నానబెడతారు, తర్వాత తోముతారు, లేదా పోదది. ఆ తోమకుండా ఉండేమనుకో పాయసం కూడా పులిసిపోతుంది. ఎందుకంటే ఈ లోపల ఉన్న చింతపండు దీని కారణంగా, ఈ మాడు కారణంగా దాన్ని శుభ్రంగా తోమకపోతే. మనస్సు కూడా అంతే, లోపల శుభ్రంగా గిన్నె చింతపండు పులుసెట్టు తోమినట్టు భగవన్నామం అనే చింతపండు పులుసెట్టి మొత్తం క్లీన్ చేయాలి, మొత్తం శుభ్రంగా. అప్పుడు ఆ లోపల వాసనలన్నీ నశిస్తాయి. దానికి జపాను చేసే విధానం సూటిగా చెప్పింది ఏమిటంటే, ఆయన మనకు కాదు మామూలుగా చెప్పడం, చేసి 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 ఎంతకీ ఆత్మసాక్షాత్కారం కాక ఇబ్బంది పడి మహర్షి మాట్లాడాడు కదా, మౌనంగా ఉంటాడు కదా, చెబుతాడో చెప్పడో అన్న భయంతో ఓ రోజు సాయంత్రం ramana maharshi మామూలు ఆ విరూపాక్ష గుహ నుంచి అక్కడి నుంచో బయటకు వచ్చి ఆ అరుగు మీద కూర్చొని ఉంటే అప్పుడు కావ్యకంఠ గణపతి ముని మహాకవి, మహాపండితుడు, గొప్ప అవధాని, మా అవధాని లోకానికి గురువరేణ్యుడు, మహానుభావుడు, ఆయన అక్కడ చేరి అలా ఆ అరుగు పక్కన ఇలా ఆయన పాదాల దగ్గర కూర్చుని నెమ్మదిగా ఆయన ఇలా కళ్ళు తెరిచి చూసినప్పుడు, ఏం నాయనా ఇలా వచ్చావంటే, జపం చేస్తున్నాను కానీ దాని మీద దృష్టి నిలబడ్డం లేదన్నాడు ఆయన. అంతకాలంగా ఇక్కడికి వచ్చి కూర్చుని ఈయనలోని తేజస్సును గుర్తించి వెంకటరామన్న పట్టుకుని భగవాన్ ramana maharshi అని పేరు పెట్టిన ఆయనకి దృష్టి నిలబడలేదమ్మా, మనకి ఎక్కడ నిలబడుతుంది?